శ్రీ గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, శ్రీ గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, శ్రీ గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, శ్రీ గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, శ్రీ గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
రెడీనా? Right sir.
నా పేరు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ, ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా ప్రతినిధులందరూ కూడా ఎమ్మార్పీఎస్ జాతీయ కమిటీ పక్షాన మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నెల ఐదవ తేదీన ముడుమాల గ్రామానికి చెందిన సతీష్, అలాగే గుండాపురంకి చెందిన ఓబులేషును పథకం ప్రకారమే హత్య చేశారని ఎమ్మార్పీఎస్ సంపూర్ణంగా భావిస్తుంది. సతీష్ను, ఓబులేషును చంపటానికి ప్రధాన కారణం నర్సన్నపల్లికి చెందిన అమ్మాయి ప్రేమ వ్యవహారమే ప్రధాన కారణం అని చెప్పేసి మాకు స్పష్టంగా తెలుస్తుంది. అలాగే నిన్నొచ్చినటువంటి సమాచారం మేరకు ఓబులేషను చంపడానికి కూడా ప్రధాన కారణం యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళా ప్రేమ వ్యవహారమే ప్రధాన కారణం అని చెప్పేసి మాకు స్పష్టంగా తెలుస్తుంది. ముందస్తుగా ఏదైతే సతీష్ను హత్య చేసినటువంటి స్థలం కావచ్చు, లేదంటే ఓబులేషను హత్య చేసినటువంటి స్థలం కావచ్చు, తెలుగు గంగ కాలువ దగ్గర వీరిద్దరిని కూడా పథకం ప్రకారం ఒక పాలిథిన్ కవర్తో ఊపిరాడకుండా ముఖానికి సుట్టేసి ఊపిరాడకుండా చేసి చంపారని చెప్పేసి మాకైతే స్పష్టమైనటువంటి ఆధారాలు లభిస్తున్నాయి. మరి ఎక్కడో ఒక చోట చంపి తెలుగు గంగ కాలువ దగ్గర వీరిద్దరిని కూడా పడేయటం స్పష్టంగా అక్కడ డెడ్ బాడీలు పడేసినటువంటి స్థలాన్ని చూస్తే స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మరి సతీష్కు అలాగే ఓబులేష్ చనిపోయినటువంటి ప్రాంతానికి మనం దూరాన్ని పరిశీలిస్తే దాదాపుగా మూడు కిలోమీటర్ల దూరంగా మనకు స్పష్టంగా మనకు కనిపిస్తుంది. సతీష్ సంబంధించినటువంటి మృతదేహం దాదాపుగా డెబ్బై ఎనభై కిలో డెబ్బై ఎనభై కేజీలు ఉండబడినటువంటి ఆయన యొక్క బరువు, మరి అంత బరువుతో ఉండబడినటువంటి వ్యక్తి మూడు కిలోమీటర్ల దూరంలో తెలుగు గంగ కాలువలో పడి ఉండటం అనేది అనుమానాస్పదంగా స్పష్టంగా కనిపిస్తుంది. మరి బక్కపలసగా ఉండబడినటువంటి ఓబులేష్ ఏమన్నా మరి నీటికి కొట్టుకుపోకుండా అలాగే ఉండటం, మరి సతీష్ని ఏమన్నా మూడు కిలోమీటర్ల దూరంలో పడవేయటం అనేది ఇది ముమ్మాటికి హత్యగా ఎమ్మార్పీఎస్ భావిస్తుంది. మరి ఈ హత్య ఘటనలో తెలిసిన వెంటనే ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు సతీష్ ఓబులేష్ సంబంధించినటువంటి వారి యొక్క తల్లిదండ్రులను వాళ్ళ గృహాలను సందర్శించి వారి యొక్క బంధువులు వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఏదైతే సాక్ష్యాధారాలకు ఆధారంగా మందకృష్ణ మాదిగ గారు సతీష్ ఓబులేష్ చనిపోయినటువంటి ప్రాంతాలను కూడా సందర్శించి ఆ తెలుగు గంగ సంబంధించినటువంటి కాలువలో అప్పుడు ఎవరైతే ఆ ఆ శవాలను బాడీలను తీశారో ఆ బయటకు తీసినటువంటి యువకుల్ని మరలా కాలువలోకి దించి స్పష్టంగా పరిశీలించడం కూడా జరిగింది. మరి మందకృష్ణ మాదిగ గారి యొక్క నిజ నిర్ధారణలో వచ్చినటువంటి అంశాలను నిన్ననే గౌరవ జిల్లా ఎస్పీ గారు నరసింహ గారిని కూడా కలిసి సతీష్ ఓబులేష్ సంబంధించినటువంటి మరణాల మీద మాకు స్పష్టమైనటువంటి అనుమానాలు ఉన్నాయి, ఇది ముమ్మాటికి హత్య మాత్రమే, కాబట్టి ఈ హత్య ఘటనకు సంబంధించి విచారించేందుకు గాను వెంటనే సిట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి జిల్లా ఎస్పీ గారిని కూడా కోరడం కూడా జరిగింది. మరి ఎమ్మార్పీఎస్ ప్రధాన డిమాండ్గా వెంటనే జిల్లా ఎస్పీ గారు స్పందించి నిందితులను వెంటనే కఠినంగా శిక్షించేందుకు గాను, వెంటనే ఈ కేసును త్వరితగతంగా పూర్తి చేసేందుకు గాను వెంటనే జిల్లా ఎస్పీ గారు సిట్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఇద్దరి యొక్క మరణాలు మనం కానీ చూస్తే ఇద్దరు కూడా ప్రేమ వ్యవహారం అని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి సతీష్ సంబంధించినటువంటి ప్రేమ వ్యవహారం రజక కులానికి సంబంధించినటువంటి అమ్మాయి అయితే, అలాగే ఓబులేష్ సంబంధించినటువంటి ప్రేమ వ్యవహారంలో యాదవ్ కులానికి సంబంధించినటువంటి అమ్మాయి ప్రేమ వ్యవహారంగా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇప్పటి వరకు కూడా స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ గారు ఇప్పటి వరకు కూడా కనీసం తన నియోజకవర్గంలో ఇద్దరు దళిత యువకులు